न्यथा शरणम् नास्ति त्वमेव शरणम् मम तस्मात् तारुण्यभावेन रक्ष रक्ष जनार्दना मन्त्रहीनम् क्रियाहीनम् भक्तिहीनम् యదర్చనం తత్సర్వం తత్సర్వం దీనం నీ అర్థం ఏంటంటే స్వామి నీ తప్ప మాకెవరు దిక్కులేరు మేము చేసే పూజలో ద్రవ్యలోపం ఉన్నా భక్తిలోపం ఉన్నా శ్రద్ధాలోపం ఉన్న నియమ లోపం ఉన్నా ద్రవ్యలోపం ఉన్నా మమ్మల్ని కరుణించు స్వామి దీనము దీనులము మమ్మల్ని కరుణించు రక్షించు స్వామి అపరాధ సహస్రాహర్నిషం దాసోయ్య

ಶ್ರೀ ಶ್ರೀ ಗೋವಿಂದ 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 ಗೋವಿಂದೋವಿಂದ ನೇನು ತಿಳಿಸಿ ಕೊನೆಯ ವೇಲ ತಪ್ಪು ಅಹರ್ನಿ ಚವೂಚೆಸ್ತಾನು కానీ నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు